మనదేశంలో ఉన్న ఏకైక సంజీవని బావి ఇదే. ఈ బావి తుని పట్టణంకు 15 కిలోమీటర్ల దూరంలో సీతమ్మవారి కొండ లేదా సీతమ్మవారి మెట్ట అనే మెట్ట పైన అయితే ఉంది. ఇది సముద్రం మట్టానికి సుమారు 300 నుండి 400 అడుగుల హైట్లో అయితే ఉంటుంది. ఈ బావి అయితే ఎప్పుడు ఎండిపోదు. ఇందులో ఎప్పుడు కూడా నీరు అలాగే ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా మహాశివరాత్రి మరియు కార్తీక మాసం సమయంలో అయితే భక్తులు అధిక వేల సంఖ్యలో అయితే వచ్చి ఈ కొలంలో అయితే స్నానం చేస్తారు. ఈ కొలంలో స్నానం చేయడం వల్ల వాళ్ళ యొక్క రోగాలు అనేవి మరియు చర్మ వ్యాధులు ఇటువంటి రోగాలు అవన్నీ తగ్గుతాయని ఒక నమ్మకం అయితే ఉంది. ఇక్కడ ప్రజలు ఈ బావిని సంజీవని బావి అని పిలుస్తారు. ఎందుకంటే పూర్వం ఆంజనేయ స్వామి వారు సంజీవని పర్వతాన్ని తీసుకెళ్లే సందర్భంలో ఈ కొండపైన అయితే దిగారు, కాలు మోపారంట. రెండు కాళ్ళు మోపగానే తన కాళ్ళు కొద్దిగా లోపలికి దిగితే ఆయన వెంటనే ఆ పర్వతాన్ని తీసుకుని వెళ్ళిపోయారంట. అందువల్ల ఇక్కడ ఈ ప్రాంతంలో సంజీవని మొక్కలు అయితే లభిస్తాయి. దానివల్ల ఈ ప్రాంతంలో లభించడం వల్ల ఈ బావికి సంజీవని బావి అని పేరు వచ్చింది. అంతేకాకుండా పూర్వం రోజుల్లోని మరియు ఇప్పుడు కూడా చాలామంది ప్రజలు తమ పంటలకు పట్టిన చీడలను నివారించడానికి, కొత్త కొత్త చీడలు ఏమన్నా వస్తే నివారించడానికి అయితే ఈ సంజీవని బావిలో నీరు పట్టుకెళ్ళి ఆ పంటలపై పిచికారీ మరియు జల్లుతారనమాట.
కొండ పక్కన ఉంది.
అప్పుడు ఆ చీడపీడలు అనేవి పోతూ ఉంటాయి. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రజలైతే చాలామంది ఈ కొండ మీదకి వచ్చినప్పుడు ఈ నీటిని అయితే త్రాగడానికి పట్టుకెళ్తారనమాట. 5-6 లీటర్ల డబ్బాలతోటి. ఈ నీరైతే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ కొలంలో స్నానం చేయడం వల్ల అయితే ఆరోగ్యంగా ఉండొచ్చు మరియు కొత్త రోగాలు కానీ ఉన్న రోగాలు కానీ ఇవన్నీ కూడా తగ్గుతాయని ఒక నమ్మకం అయితే ఉంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బీచ్ అయితే ఇక్కడ ఈ సీతమ్మవారి కొండకి జస్ట్ 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది పెంటకోట బీచ్ అనమాట. చాలా బాగుంటుంది బీచ్ లొకేషన్ ఇవన్నీ కూడా. ఇక్కడే లైట్ హౌస్ కూడా ఉంటుంది. ఇక్కడైతే చాలా బాగుంటుంది. అక్కడ సీతమ్మవారి కొండకు వచ్చి ఆ మెట్ట దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ బీచ్కి అయితే వస్తారనమాట. ఈ లొకేషన్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి.